రండి తల్లియైన దేవుడు పరిశుద్ధ గ్రంథపు సత్యము అనే అంశంతో పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన సత్యమును గ్రహిద్దాం.
성경의 진리 어머니 하나님이라는 주제를 성경에서 찾아보도록 하겠습니다. 오늘날 하나님을 믿노라고 하는 사람들이 이 세상에는 많이 있습니다.
ఈనాడు ఈ భూమిపై నేను దేవుడిని విశ్వసిస్తాను అని చెప్పే అనేక ప్రజలు ఉన్నారు.
그 많은 사람들 가운데서 아버지 하나님만 믿는 사람,
ఈ భూమిపై ఉన్న అనేక ప్రజలలో వారు మూడు గ్రూపులుగా విభజించబడ్డారు. తండ్రి అయిన దేవుడిని విశ్వసించని వారును, తల్లి అయిన దేవుడిని విశ్వసించని వారును, మరియు తండ్రి అయిన దేవుడిని మాత్రమే విశ్వసించేవారు, మరియు తండ్రి అయిన దేవునితో పాటు తల్లి అయిన దేవుడిని విశ్వసించేవారు.
또 아버지 하나님도 어머니 하나님도 아무도 믿지 않는 사람, 또 아버지 하나님뿐만 아니라 어머니 하나님까지 믿는 사람, 이런 어떤 종류의 사람들 가운데 과연 누가 하나님께서 예비하신 천국에 가서 왕노릇할 수 있는 이런 어떤 축복을 얻을 수 있을까?
ఈ ప్రజల బృందాలలో దేవుడు సిద్ధపరిచినటువంటి పరలోక రాజ్యంలో పరిపాలించే ఆశీర్వాదాన్ని ఎవరు పొందుకుంటారు?
성경 육십육 권 속에서 하나님은 과연 몇 분이실까?
పరిశుద్ధ గ్రంథం యొక్క అరవై ఆరు గ్రంథాలలో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు?
또 아버지 하나님이 계시면 어머니 하나님도 계셔야 하지 않을까?
తండ్రి అయిన దేవుడు ఉన్నట్లయితే తల్లి అయిన దేవుడు కూడా ఉండకూడదా?
여기에 대한 어떤 의문 정도는 가져볼 필요가 있겠습니다.
దీని గురించి మనం ప్రశ్నను లేవనెత్తవలెను. దాదాపు రెండు వేలు సంవత్సరాల క్రితం యేసు ఈ భూమిపైకి వచ్చి ప్రభువు ప్రార్థనలో దేవుణ్ణి మా తండ్రి అని పిలవాలని మనకు బోధించారు.
이천 년 전 예수님께서 이 땅에 오셔서 하나님을 아버지라고 부르라고 기도문 가운데서 그런 가르침을 주셨습니다. 하나님은 아버지시기 때문에 아버지라고 부르라고 알려주신 것 아니겠습니까?
దేవుడు మన తండ్రి కాబట్టి ఆయనను తండ్రి అని పిలవమని మనకు చెప్పలేదా?
네. 자, 그럼 여기에 굉장히 중요한 비밀이 담겨 있습니다.
ఈ బోధన చాలా ముఖ్యమైన రహస్యాన్ని కలిగియున్నది. మనం దేవుడిని మన తండ్రి అని పిలిచినట్లయితే అప్పుడు మనం ఆయనకు ఏమవుతాము?
하나님이 우리 아버지시라면 그럼 우리는 누구입니까?
ఈ భూమిపై తండ్రి అని పిలవబడుటకు ఒక వ్యక్తి తప్పనిసరిగా ఒక బిడ్డను కలిగియుండవలెను కదా?
아버지가 될 조건은 자녀를 낳아야만 아버지라고 이렇게 불려오실 수 있죠.
ఒక వ్యక్తి సంతానమును కలిగియుండవలెను.
반드시 자녀가 있어야 됩니다.
రండి మత్తయి ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చూద్దాం.
마태복음 육 장 팔 절의 말씀 같이 보시겠습니다. 그러므로 너희를 본받지 말라.
మీరు వారివలె ఉండకుడి. మీరు మీ తండ్రిని, మన తండ్రి ఎవరు?
구하기 전에 너희에게 이르게 할 것을 하나님 누구라고요?
దేవుడు మన తండ్రి, అడుగకమునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియును.
너희 아버지께서 아시나니라 하고 했습니다. 아버지와 자식의 관계에 놓여 있다라고 이렇게 알려주셨습니다.
దేవునితో మనకు గల సంబంధం తండ్రి మరియు పిల్లల సంబంధం అని యేసు చెప్పారు.
자, 우리 한번 과연 그러한가를 고린도후서 육 장에서도 확인해 봅시다.
రండి రెండు కొరింథీయులు ఆరవ అధ్యాయంలో దీనిని నిర్ధారించుకుందాం. రండి పదిహేడవ వచనం చూద్దాం.
십칠 절 말씀 보시면 그러므로 주께서 말씀하시기를 너희는 저희 중에서 나와서 따로 있고 부정한 것을 만지지 말라.
అందుకు దేవుడీలాగు సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. నేను దేవుడు మనకు ఎవరు? వారి దేవుడనై యుందును, వారు నా ప్రజలైయుందురు.
내가 너희를 영접하여 너희에게 뭐가 된다고요?
కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి.
아버지가 되고 너희는 내게 자녀가 되리라. 전능하신 주의 말씀이라 하셨나니라 하고 했습니다.
ఇప్పుడు తల్లి యొక్క సత్యమునకు సంబంధించి రండి గలతీయులు నాలుగవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం వద్దకు మళ్లడం ద్వారా క్రొత్త నిబంధనను చూద్దాం.
그럼 어머니에 대한 그 문제를 신약에 와서 갈라디아서 사 장 이십육 절의 말씀 같이
అయితే పైనున్న యెరూషలేము స్వతంత్రంగా ఉన్నది.
오직 위에 있는 예루살렘은 자유자니 곧 누구시라고요?
ఆమె ఆమె ఎవరు? మనకు తల్లి.
여기 위라고 하는 데는 어디를 뜻한다고 배웠습니까?
పైనున్న అనే పదము దేనిని సూచిస్తుంది? మనకు తెలిసినట్లుగా పైనున్న అనగా పరలోకమును సూచిస్తుంది.
하늘에 있는, 하늘에 있는 예루살렘은 자유자니 우리의 어머니라고 했습니다.
పరలోకమందున్న యెరూషలేము స్వతంత్రంగా ఉన్నది. ఆమె మనకు తల్లి అని వ్రాయబడెను.
여러분, 성경은 우리에게 하나님의 자녀라고 하셨습니다.
ప్రతి ఒక్కరూ మనం దేవుని పిల్లలమని పరిశుద్ధ గ్రంథము మనకు బోధిస్తున్నది.
예. 하늘에서 우주의 무한한 세계를 경영하시는 분이 바로 우리 아버지시고 우리 어머니 아니시겠습니까?
మన తండ్రి మరియు తల్లి అనంతమైన విశ్వాన్ని పాలించేవారు కాదా? దీనికి సంబంధించి మనం గౌరవంగా మరియు గర్వంగా భావించవలెను.
여기에 우리가 자부심을 필요가 있겠습니다.